శ్రీదేవి నవరాత్రులను పురస్కరించుకుని ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు దంపతులు ఏలూరు నగరంలో పలు అమ్మవారి ఆలయాలను సందర్శించి అమ్మవారికి చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, పళ్ళు సమర్పించి నగర ప్రజలందరిపై అమ్మవారు చల్లని దీవెనలు ఉండాలని దుర్గాదేవిని ప్రార్థించామని అన్నారు. తొలుత దక్షిణపు వీధిలో ఉన్న జలాపహారేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం పవర్పేటలో ఉన్న వాసుదేవాలయం, తర్వాత శివాలయంలోని అమ్మవార్లను దర్శించుకున్నారు. పూజా కార్యక్రమాలు అనంతరం దేవాలయాల్లో నూర్జహాన్ పెదబాబు దంపతులకు వేద పండితులు ఆశీర్వచనాలు అందజేసి తీర్థ ప్రసాదాలను అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మవారి చల్లని దీవెనలు నగర ప్రజలపై ఉండాలని అన్నారు. నగరంలోని అన్ని దేవాలయాల్లో అమ్మవారి పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయని, భక్తుల రద్దీ పెరిగిందని అన్నారు. భక్తుల రద్దీ దృష్టిలో పెట్టుకుని నగరంలోని అన్ని దేవాలయాల వద్ద శానిటేషన్ చేయించడం జరుగుతుందని, భక్తులు దేవాలయాల వద్ద పరిశుభ్రత కూడా పాటించాలని ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు కోరారు.
సమేత శ్రీ మహాత్రిపుర సుందరి రాజ నవ బ్రహ్మత్రియోగిని ఓం స్థాపయామి, పూజయామి. ఓం హైం హ్రీం వాసిని అంకుశిని మహాకామేశ్వరి మహా ఓం రాజా.
ప్రతి ఆలయాల్లో కూడా ఈ యొక్క అమ్మవారి మరి ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మరి ఈ 5వ రోజున మరి గాయత్రి దేవిగా అలాగే రాజరాజేశ్వరి దేవిగా వివిధ అలంకారాలలో మరి అమ్మవారు దర్శనం ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగానే మేము కూడా దర్శించుకొని ఆ తల్లిని అందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ, ఏలూరు నగర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ తల్లిని వేడుకోవడం జరిగింది. మరి కార్పొరేషన్ పరంగా కూడా దేవాలయంలో, ఏలూరు నగరంలో ప్రతి దేవాలయంలో కూడా ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా మరి శానిటేషన్ కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అక్కడ పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచే విధంగా అధికారుల్ని మేము ఆదేశించడం జరిగింది. మరి భక్తులు కూడా మరి పరిశుభ్రతను పాటించి అందరూ కూడా ఆ తల్లి ఆశీర్వాదం తీసుకోవాలని మనస్ఫూర్తిగా
మరి అమ్మవారి కోరికలన్నీ నెరవేర్చాలని చెప్పేసి భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేస్తున్నారు. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళ అవసరాలన్నీ తీర్చేటువంటి విధంగా అమ్మవారు వాళ్ళకి అనుగ్రహం కలగాలని చెప్పేసి మరి గౌరవ మేయర్ గారు నేను ఈ రోజున స్థానిక పెద్దమ్మవారి గుడిలో, దక్షిణ వీధిలో ఉన్నటువంటి పెద్దమ్మవారి గుడిలో, పవర్పేటలో ఉన్నటువంటి వాసుదేవాలయంలో, అట్లాగే పవర్పేట శివాలయంలో అమ్మవారికి నూతన వస్త్రాలు, పళ్ళు, ఫలాలన్నీ కూడా సమర్పించి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ప్రజలందరికీ కావాల్సినటువంటి మెరుగైన సౌకర్యాలు మేము కలగజేసేటువంటి శక్తిని ఆ అమ్మవారు మాకు ఇవ్వాలని చెప్పేసి.